హలో ఫ్రెండ్స్, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో దోసకాయ టమాటా కర్రీని మనం గ్రేవీగా నీళ్లు పోయకుండా ఏ విధంగా టేస్టీగా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా మా ఛానల్ నుండి చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఆవాలు యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత అవి కాస్త చిటపటలాడాక 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఉల్లిపాయని మీడియం సైజ్ది ఒకటి తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఒక 2 రెబ్బల వరకు కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి 2 మీడియం సైజ్ దోసకాయల్ని పొట్టు తీయకుండానే ఇలా వేసుకోవాలండి. చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ముందుగానే మనం చేదు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి, లేదంటే కర్రీ అంతా కూడా చేదుగా వచ్చేస్తుంది. మనకు కొన్ని దోసకాయల్ని స్మెల్ పట్టి కూడా చేదు ఉందో లేదో చెప్పగలరు. సో దోసకాయల్ని ఒక 3 మినిట్స్ వరకు ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లాన్ని యాడ్ చేసుకొని ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 4 నుంచి 5 వరకు మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవని యాడ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ దోసకాయ టమాటా కర్రీలో నేను వాటర్ ఏమి యాడ్ చేయట్లేదండి. మనకి గ్రేవీగా రావాలంటే ఇలా కర్రీని కుక్ చేసేటప్పుడు మూత అనేది కంపల్సరీ పెట్టుకోవాలండి. మనం మూత పెట్టుకుంటేనే అది ఆవిరిలాగా వచ్చి వాటర్ లాగా వచ్చి మనకి కొంచెం మంచిగా ఉడికి గ్రేవీ లాగా వస్తుంది. సో ఈ దోసకాయ టమాటా కర్రీని చేసేటప్పుడు మూత పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలపెడుతూ ఈ విధంగా కుక్ చేసుకోవాలి. సో దోసకాయలు టమాటాలు, దోసకాయలు వేసిన ఒక 3 మినిట్స్ తర్వాత టమాటాలు వేసుకోవాలండి. రెండు ఒకేసారి వేయకూడదు, కొంచెం మురికి ఉడకనట్టుగా ఉంటుంది. సో దోసకాయలు కొంచెం కుక్ అయిన తర్వాత టమాటాలను యాడ్ చేసుకుని ఈ విధంగా మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తంగా కుక్ అయిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు ఒక 2 టేబుల్స్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనకి టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలండి. అలాగే 2 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అంటే మీకు రుచికి తగ్గట్టుగా వేసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కొద్దిగా వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి వేసి చూడండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఇవన్నీ కూడా కూరలో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మనకి చాలా మంచిగా వస్తుంది టేస్ట్. అడిగంటకుండా మనం మూత పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలండి. అప్పుడు గ్రేవీతో పాటు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సో ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుందామండి. దోసకాయలు మరీ మెత్తగా కుక్ అయినా చాలా బాగోదండి. ఒక జస్ట్ 4 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే మనకి ముక్క పంటకి తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, సింపుల్ దోసకాయ టమాటా కర్రీని ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. నీళ్ళు పోయకుండా గ్రేవీగా ఎలా చేసుకోవాలో ఏంటో ఇప్పుడు చూసారు కదా. సో నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And thanks for watching.